టాలీవుడ్ లో తన స్టైలిష్ కామెడీ యాక్టింగ్ తో అదరగొట్టే యాక్టర్స్లలో వెంకటేష్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటాడు. రీసెంట్ గా సైంధవ్తో డిసప్పాయింట్ చేసిన వెంకీ మళ్ళీ తనకు అచ్చొచ్చిన జోనర్ పై దృష్టి పెట్టాడు. ప్రజెంట్ వెంకటేష్ అనిల్ రావిపూడితో సినిమా చేయబోతున్నట్టు, ఈసారి కూడా కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైన్ గా ఈ కాంబో రాబోతున్నట్టు టాక్ వినిపిస్తోంది. గతంలో వీరి కాంబినేషన్ లో వచ్చిన ఎఫ్ టూ మరియు ఎఫ్ త్రీ చిత్రాలు ఆడియన్స్ ను విశేషంగా ఆకట్టుకున్నాయి. దీంతో వీరి కాంబోలో రాబోతున్న నెక్స్ట్ మూవీపై ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. ఈ టైంలో మూవీకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తోంది. ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది సందర్భంగా ఈ ఫన్ జనరేటింగ్ కాంబో మూవీకి క్లాప్ కొట్టబోతుందట. హైదరాబాద్ లో ఈ చిత్రాన్ని ప్రారంభించనున్నట్లు ట్రేడ్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులను ఆహ్వానించే పనిలో ప్రొడ్యూసర్స్ ఉన్నారని తెలుస్తోంది. ఈ సినిమా టైటిల్ ని కూడా పూజా ఈవెంట్ లోనే ప్రకటించబోతున్నట్లు సమాచారం. ఈ చిత్రానికి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందించబోతున్నాడు. కాగా లాంచింగ్ సెరమనీపై మేకర్స్ నుంచి అధికార ప్రకటన రావాల్సి ఉంది. సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ ని రిజిస్టర్ చేయించారంటూ ఓ టాక్ వినిపిస్తోంది. గతంలో వెంకటేష్ సంక్రాంతి అనే టైటిల్ తో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాతో వచ్చి హిట్ కొట్టారు. మొన్న సంక్రాంతికి మిస్ అయినా నెక్స్ట్ సంక్రాంతికి మాత్రం వస్తున్నాం అంటూ గ్యారంటీగా హిట్ కొట్టేలా ఉన్నారంటున్నారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వెంకటేష్ తో పాటు చిరంజీవి విశ్వంబర, ప్రశాంత్ వర్మ ఒక సినిమా, నాగార్జున సినిమాలు కూడా ఉండబోతున్నాయి. మరి ఈ పోటీలో వెంకి కూడా తన సత్తా చాటడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్.